సంఘాన్ని చూసి గర్విస్తున్నారు, సంఘాన్ని చూసి ఆనందిస్తున్నారు. పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకుంటూ విస్తరిస్తుంది. కొంతమంది ఉంటారండి. చూడండి, కీర్తన 37:1 అయితే చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకము, దుష్కార్యము చేయు వారిని చూసి మత్తరపడకము, వారు గడ్డి వలె త్వరగా వాడిపోవుదురు. యెహోవా యందు నమ్మకం ఉంచి మేలు చెయ్యము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము. చెడ్డవారిని చూసి వ్యసన పడక, దుష్కార్యాలు చేసే వారిని చూసి మస్తర పడక, వారు త్వరగా ఎండిపోతారు. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చెయ్యము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. ఎందుకు ఈ వాక్యాన్ని తీసుకున్నానంటే, చెడ్డవారు ఒక బ్యాచ్ ఉంటుంది, దుష్కార్యము చేసేవారిది ఒక బ్యాచ్ ఉంటుంది, మస్తరపడే వారిది ఒక బ్యాచ్ ఉంటుంది. వారు త్వరగా ఎండిపోతారంట. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును, నీ మార్గములు యందు యెహోవాకు అప్పగించుము. నన్ను పోలి నడుచుకోండి అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కట్టడలు గైకొనండి. మాదిరికరమైన జీవితము. పౌలు ఆనందిస్తున్నాడు. సంఘమంతా కూడా సమాధానం కలిగి ఉంది, పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి విస్తరిస్తుంది. దేవుని వాక్యము ప్రజల మధ్య వ్యాపించుచున్నది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలయ్యా. పాపాత్ములు నీతిమంతులు సభలో నిలువరని చెప్పావు తండ్రి యేసయ్య. పౌలు పుట్టుకతోనే రోమీయుడు, సహస్రాధిపతులు కూడా భయపడుతున్నారు అతని మీదకి రావడానికి.